Million dollar question, మోకాల్లో గుజ్జు పెరగడానికి ఏం తినాలి? ఇవాళ ఈ సీక్రెట్ చెప్పేస్తాను మీకు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
చాలామంది ఈ క్వశ్చన్ అడిగారు నన్ను కామెంట్స్లో. అండ్ కొంతమంది అయితే ఇది చెప్పరు, చెప్పేస్తే కన్సల్టేషన్కి రారు, సర్జరీలు చేయించుకోరు, హాస్పిటల్ మూతపడిపోతాయి, ఇలాంటివి ఎన్నో చెప్పారు. హాస్పిటల్ మూతపడినా పర్లేదు, ఇవాళ చెప్పేస్తాను. సో మోకాల్లో గుజ్జు పెరగాలంటే ఈ ఫుడ్స్ని మీ బ్రేక్ఫాస్ట్లో, డిన్నర్లో ఉండేటట్టు చూసుకోండి. సో బ్రేక్ఫాస్ట్కి ముందు మీకు ఒకవేళ జిమ్ యాక్సెస్ ఉంటే ఈ ఎక్సర్సైజ్ ఒకటి చేయండి. లేదనుకోండి ఇంట్లోనే యాంకిల్ వెయిట్స్తో ఈ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్కి ప్లేట్ పెట్టుకున్న తర్వాత, ప్లేట్ పెట్టుకున్నారు కదా, ఇప్పుడు మీ ఇంట్లో ఏది చేసి ఉంటే అది తినండి. అండ్ సాయంత్రం డిన్నర్ టైం కంటే ముందు ఈవినింగ్ మీకు మళ్ళీ జిమ్ యాక్సెస్ ఉంటే ఈ ఎక్సర్సైజ్ ఒక్కటి చేయండి. లేదంటే ఇంట్లోనే ఈ ఎక్సర్సైజ్ ఒకటి చేయండి. అండ్ డిన్నర్ కూడా ప్లేట్ పెట్టేసుకున్నారు కదా, మా వాళ్ళు స్మార్ట్, అర్థమైపోయింది ఏం తినాలో. ఎగ్జాక్ట్లీ మీ ఇంట్లో ఏది చేసి ఉంటే అది తినండి. నిజం ఏంటంటే there are no super foods or magical foods to increase knee joint cartilage. మీరు ఎన్నెన్నో వీడియోలు చూస్తుంటారు, మోకాళ్ళ గుజ్జు పెరగాలంటే అది తినండి ఇది తినండి అని. అయినా మీరు తిని సుఖపడాలి అండ్ నీ జాయింట్లో కార్టిలేజ్ కూడా పెరిగిపోవాలా, అది ఎలా వద్దండి? ఏదైనా మీ మోకాల్లో ఉన్న కార్టిలేజ్ని ప్రొటెక్ట్ చేయగలుగుతుంది అంటే అవి మోకాలు చుట్టూ కండరాల్ని గట్టిపరచుకోవడం. నేను అందుకే మీకు ఫస్ట్ నుంచి దాని సైన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఫుడ్స్ ద్వారా వీటి ద్వారా అవ్వదు, మోకాళ్ళ కండరాలు గట్టిపరచుకోవడం ద్వారా అరుగుదలని ఆపచ్చు are slow down చేయొచ్చు అట్లీస్ట్ అని. ఇంక ఈ నిజాన్ని మీరే జీర్ణించుకోవాలి.